సో అందరికీ నమస్కారం. మరి ఈ యొక్క జూన్ పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్దెనిమిది జరిగినటువంటి టెట్ ఎగ్జామ్లో ప్రశ్నల సరళి ఏ విధంగా అడిగిండు, ఏ ఎగ్జామ్లో సో టెట్ పేపర్ వన్లో కానీ పేపర్ టూలో కానీ ఎలాంటి ప్రశ్నలు అడిగిండు అనే అంశాల గురించి, సో మేజర్గా ప్రశ్న సరళి ఎలా ఉంది అనే అంశాల గురించి ఈ వీడియోలో మాట్లాడతాము. సో ఏ విధంగా అడిగింది సార్ అంటే చాలా వరకు కూడా కొన్ని ఆ TELUGU మాత్రం ఈసారి జరిగినటువంటి ఎగ్జామ్లలో మనకు PSYCHOLOGY, TELUGU, ENGLISH మరియు మిగతా కంటెంట్, మెథడాలజీ ఉంటుంది కాబట్టి TELUGU మాత్రము అన్ని పేపర్ల వాళ్ళకు పేపర్ వన్ వాళ్ళ వల్ల కానీ పేపర్ టూ వల్ల కానీ కొంత ఈజీగా అడిగినట్టుగా మనకు సమాచారం తెలుస్తుంది. అంటే వాళ్ళు చెప్పినట్టు రాష్ట్రం వాళ్ళ యొక్క అనుభవం చూసినప్పుడు TELUGU మాత్రం కొంచెం నిజంగా TELUGUను ఒక రెండు మూడు సార్లు బాగా చదివితే హండ్రెడ్ పర్సెంట్ థర్టీకి ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఫైవ్ ఆ విధంగా థర్టీకి థర్టీగా వచ్చే విధంగా కూడా మామూలుగా ఆ విధంగా TELUGU ఉన్నది. సో TELUGU మాత్రం సరళి ప్రశ్న సరళి అనేది సింపుల్గా ఉన్నది. తర్వాత పోతే PSYCHOLOGY మాత్రము కొన్ని ఎగ్జామ్ వాళ్ళకేమో కొంచెం ఈజీగాను మ్యాక్సిమం అయితే అప్లికేషన్ పెట్టి ఎక్కువ అడిగింది. అంటే ఎక్కువ శాతము రెండు వేల మనకు ఈ ఇరవై ఐదు జూన్లో జరిగినటువంటి ఎగ్జామ్లలో ఆ రెండు వేల టెట్ రెండు వేల ఇరవై ఐదు టెట్ ఎగ్జామ్లో ప్రశ్న సరళి ఎలా ఉంది సార్ అంటే ఈ జూన్ మంత్లో జరిగినటువంటి ఈ నెలలో జరిగినటువంటి ఎగ్జామ్లలో చాలా PSYCHOLOGY మాత్రం PSYCHOLOGY మాత్రం మనోవిజ్ఞాన శాస్త్రంలో మాత్రము ప్రశ్నలు అనేది అప్లికేషన్ అడిగింది ఎక్కువగా. సో సాదా అంటే ఎగ్జాంపుల్ మీద క్వశ్చన్ అడగడం జరిగింది. అంటే ఎగ్జాంపుల్ ఉదాహరణలతో పాటుగా వాటిని అప్లికేషన్ బిట్ అడిగిండు అనేది PSYCHOLOGYలో. తర్వాత ఇక ENGLISH వచ్చే వరకు ENGLISH కొంచెం కఠినత్వం ఉన్నది. తర్వాత ఏంటి సార్ అంటే ENGLISH మ్యాక్సిమం ఎప్పుడు కూడా మరి ఎక్కువగా ఎర్రర్స్, ఆర్టికల్స్, టెన్సెస్ వీటి మీదనే కొంచెము ఇండైరెక్ట్ బిట్లు అడుగుతున్నాడు. డైరెక్ట్ ఒకప్పుడు వాటిలో ఉన్న పదాన్ని తీసి అడిగేటాడు, అట్లా కాకుండా కొంచెము అప్లికేషన్ లాగా కూడా ENGLISHలో కూడా సో మనకు అడుగుతున్నాడు కాబట్టి ENGLISH కొంతవరకు సో అంత ఈజీగా లేదు అనేది చెప్తా ఉన్నాను. తర్వాత కంటెంట్ వచ్చినప్పుడు కూడా సో ఎక్కువగా జనరల్ క్వశ్చన్స్ అడిగింది. అంటే ఆ కంటెంట్ మీద జనరల్ అవేర్నెస్ అన్నాడు, జనరల్ అవేర్నెస్ క్వశ్చన్లు కూడా ఎక్కువ అడిగింది. సో అది సోషల్ కావచ్చు, బయోసైన్స్ కావచ్చు. సో కొన్ని కొన్నిసార్లు కొన్ని ఎగ్జామ్లలో అంటే దానికి సంబంధం లేని అంశాలు, అంటే ఇక్కడ వాస్తవానికి ఇప్పుడు బయోసైన్స్ వాళ్ళకు జిల్లాల గురించి అడిగే అవసరం లేదు. జిల్లాల జాగ్రఫీ అంటే ఉదాహరణకు మెదక్ జిల్లా యొక్క ఉనికి ఎంత, మెదక్ జిల్లా యొక్క అక్షాంశాలు ఎన్ని, ఇట్లాంటి క్వశ్చన్లు కూడా కొన్నిసార్లు అంటే అట్లాంటి ప్రశ్నలు కూడా అడిగింది. అంటే వాస్తవానికి బయోసైన్స్ వాళ్ళకు మెదక్ జిల్లా అక్షాంశాలు ఎందుకు అవసరం ఉంటుంది? సో కాబట్టి అట్లాంటి ప్రశ్న అడగడం జరిగింది. సో అంటే ఇక్కడ జనరల్ అవేర్నెస్ క్వశ్చన్లు కూడా కొన్ని మనకి వేస్తున్నాడు. తర్వాత అప్లికేషన్ బిట్ అడుగుతుంది ఎక్కువ, మ్యాక్సిమం కూడా కంటెంట్లో ఎక్కువగా అప్లికేషన్ బిట్లు, జనరల్ అవేర్నెస్ బిట్లు అడుగుతున్నాడు. అంటే జనరల్ కూడా కొంతవరకు అంటే ఆ టాపిక్ మీదనే జనరల్ అవేర్నెస్ మీద అంటే వాటి మీద పూర్తి అవగాహన ఉంటేనే చేయగలుగుతాం అన్నట్టు అట్లా అట్లాంటి క్వశ్చన్ అడుగుతున్నాడు. ఇక మెథడాలజీ చూసినట్లయితే మ్యాక్సిమం అప్లికేషన్ బిట్లు, కొన్ని బిట్లు మాత్రం డైరెక్ట్గా అడిగే ప్రయత్నం చేసిండు.
కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు టెట్ ఎగ్జామ్లో ప్రస్తుతం కొంతవరకు కఠినము, అంటే కొన్ని ఎగ్జామ్ల వాళ్ళ మ్యాక్సిమం ఎక్కువగా కఠినమే ఎక్కువ ఉన్నది. సో కఠిన అంటే కఠిన విధానంలోనే ఎక్కువగా అయినట్టుగా, సో అంటే సుమారుగా సిక్స్టీ పర్సెంట్ కఠినమని కఠినంగా ఉన్నది, ఒక ఫార్టీ పర్సెంట్ అనేది సరళంగా ఉన్నది అనేది పేపర్ యొక్క విధానం చెప్తున్నారు. తర్వాత ఎక్కువ ప్రశ్నలు మాత్రం ఈ ఇప్పుడు జరిగినటువంటి అన్ని ఎగ్జామ్లో టెట్ ఎగ్జామ్ అన్ని కూడా ఎక్కువగా అప్లికేషన్ పెట్టు అంటే అవగాహన ప్రశ్నలు ఎక్కువగా ఏమని సార్ అంటే అవగాహన ప్రశ్నలు అడిగింది. అవగాహన అవగాహన ప్రశ్నలు ఎక్కువగా అడగడం జరిగింది. కాబట్టి ఇట్లాంటి సో రేపు డిఎస్సిలో కూడా ఏంటంటే ఆ కంటెంట్ మీద పూర్తి అవగాహన ఉండాలి. కంటెంట్ను అంటే ఇక్కడ జస్ట్ లైన్ టు లైన్ కాకుండా వాటిని దానిలో ఉన్నటువంటి అర్థాన్ని మనము పరమార్థాన్ని మనము గుర్తుకట్ట గుర్తుపట్టగలగాలి అనేది దీని యొక్క అర్థము. తర్వాత మ్యాక్సిమం అతను ఇప్పటి నుంచి ఏంటంటే ఏ ఎగ్జామ్ అయినా కూడా అప్లికేషన్ పెట్టాడు. సో కంటెంట్ను రివ్యూ చేస్తూ ఉండాలి, వాటిని అర్థం చేస్తుండాలి, అండర్స్టాండ్ చేస్తుండాలి, అప్లికేషన్ చేస్తూ ఉండాలి. అట్లాంటి ప్రశ్నలే అడుగుతున్నాడు. కాబట్టి కొంచెం అది పేపర్ వన్ పేపర్ వన్ వాళ్ళు కూడా ఎంత ఈజీ అడగలేదు ఈసారి. కొంచెము మరీ ఈజీ కాకుండా మరీ హార్డ్ కాకుండా మీడియం టైప్ అడిగిన అనేది మనకున్నటువంటి సమాచారం ప్రకారం తెలుస్తూ ఉంది. కాబట్టి రేపు డిఎస్సి మరి డిఎస్సి అనేది కంపల్సరీగా వస్తుంది. ఆ ఎగ్జామ్లలో మాత్రం ఎక్కువగా మీరు ఏం ఊహించొచ్చారంటే అప్లికేషన్ బిట్ అడుగుతాడు, అండర్స్టాండింగ్ బిట్ అడుగుతున్నాడు. కాబట్టి అట్లాంటి ప్రశ్న అడిగా అంటే జనరల్ బిట్లు కూడా కొన్ని ఆ టాపిక్ మీద జనరల్ అవేర్నెస్ మీద బిట్లు కూడా కొన్ని అడుగుతా ఉన్నాడు. కాబట్టి అట్లా ప్రిపేర్ కానీ మ్యాక్సిమం అంటే బుక్ దాటి పోడు, బుక్ దాటి పోడు అని చెప్పేసి అక్కడ బుక్ మీద ఉన్న అంశాలన్నీ కూడా బుక్లో ఉన్న అంశాలన్నీ కూడా సో అప్లికేషన్ చే ఇచ్చినా కూడా చేసే విధంగా ఉండాలి. కొంచెం ప్రశ్నలు సరళి అంటే చాలా పెద్దగా లెంతీ క్వశ్చన్ ఇస్తున్నాడు, అంటే ఆ ప్రశ్న అవ్వడానికి టైం ఎక్కువ పడుతుంది. సో అట్లాంటి ప్రశ్న అనేది ఇస్తా ఉన్నాడు. కాబట్టి కొంచెం మీరు ఆచితూచి బాగా అప్లికేషన్ బిట్ను ఏ విధంగా చేయాలనే ఆలోచనతో ముందుకెళ్ళాల్సి ఉంటుంది. Thank you to all.